షర్మిలక్క పేరు వింటానే ఏపీలో రాజకీయ నాయకులకి చెమటలు పడుతున్నాయి అన్నట్టే రాజకీయం చేస్తాను షర్మిలక్క. అక్క ఏడ మీటింగ్ పెట్టినా ఒక్క అధికార పార్టీ వాళ్ళనే కాదండి, ఏపీలో ఉన్న అన్ని పార్టీలని కలిపి దుమ్ము దులుపుతుంది. అట్లాగే ఈరోజు ఏం మాట్లాడిందో చూసొద్దాం పదండి.
అది చూసిరా, అక్కొచ్చిందంటే అట్టుంటది. మళ్ళా షర్మిలక్క ఏడ కాలు పెడితే ఆడ ఉప్పెన ఉప్పెన లెక్కనే కదిలొస్తున్నారు పబ్లిక్. అట్ట జిల్లాల పర్యటన చేసుకుంటా చిత్తూరు జిల్లాలో ఉన్న నగరిల కాలు మోపింది షెయి పార్టీ పెబ్బ షర్మిలక్క. అక్క ఒత్తుడు ఒత్తుడుతోనే చక్కగా మంత్రి అక్కడి ఎమ్మెల్యే రోజక్కకే సూటి పెట్టింది.
ఇక్కడ అసలు మొత్తం జబర్దస్త్ దోపిడీ అట, జబర్దస్త్గా దోచుకుంటున్నారట. గ్రావెల్ వదలరంట, చెరువులోని మట్టి వదలరంట, ఇసుక వదలరంట, ఏది ఏది గాని వదలరంట. ఆఖరికి పేద వాళ్ళ కోసం హౌసింగ్ కడితే ఆ హౌసింగ్ మాఫియాలోనే చేతులు మారడంలోనే వందల కోట్లు సంపాదించుకున్నారమ్మా అన్నారు.
ఇగో ఇట్ట ఏడికి పోతే ఆడ ఎక్కడున్న పంక పార్టీలను గట్టిగానే జాపిస్తున్నది. అట్ట ఇప్పుడు నగరిల రోజక్కను ఈగింత గట్టిగానే అరుచుకున్నది షర్మిలక్క. అంతేకాదు ఇంకా ఇంకేమన్నదో ఇనుర్రి.
నేనొచ్చి ఇక్కడ మీ తప్పులు ఎత్తి చూపుతున్నానని చెల్లెల్ని అన్న ఇంగితం లేదు. ఇదే పార్టీని 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసి నా భుజాన మోసిన రోజులున్నాయి. అలాగే ఓదార్పు యాత్ర చేశాను, అలాగే బాయ్ బాయ్ బాబు అని ఒక క్యాంపెయిన్ నడిపాను. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నాకు ఈ పదవి కావాలి అని ఎప్పుడూ నోరు తెరిచి అడగకుండానే వాళ్ళకి ఏ అవసరం ఉంటే అది చేశాను. ఆ పార్టీ మొక్కై ఉన్నప్పుడు నేను నీళ్లు పోశాను, నేను ఎరువు పెట్టాను, నా చేతులతో కాపాడాను. ఇప్పుడు అది చెట్టయింది. చెట్టయ్యాక నా అవసరమే లేదు అంటున్నారు కదా.
అనుకున్నట్టే అందరు అనుకున్నట్టే ఎప్పటి లెక్కనే ముక్కెటుందంటే తలకాయ చుట్టూ తిప్పి చూపెట్టినట్టు అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళా వాళ్ళ అన్న కాడికే వచ్చింది షర్మిలక్క. ఎప్పటి లెక్కనే అన్నకు సూటి పెట్టి మాటల బాణాలు గట్టిగానే వేసింది. అంతేకాదు ఇటు పువ్వు పార్టీ వాళ్ళను అటు గిలాసా సైకిల్ పార్టీ వాళ్ళను కూడా గట్టిగానే చాపించింది. ఇట్టా అత్తగారింటి కాడ పెట్టిన పార్టీని తీసుకుపోయి షెయి పార్టీల షరీక చేసి షెయి పార్టీ పగ్గాలు అందుకొని అవ్వగారింట్లో జోరుగా పెత్తనం చేస్తున్నది షర్మిలక్క. ఏదన్నా గాని ఇది కానీ షర్మిలక్క ఊపు చూస్తుంటే ఇదే ఊపులో జగనన్న సీఎం కుర్చీకి తూడు పెట్టేటట్టే ఉన్నది అనుకుంటున్నారట అక్కడి పబ్లిక్. చూడాలే ఓట్ల నాటికి ఎట్టుంటదో అనేటిదిగా.